టీడీపీ అధినేత chandrababu నాయుడు మరోసారి ఆంధ్రప్రదేశ్ పీఠం ఎక్కేందుకు ఉవ్విళ్లూరుతూ ఉన్నారు. కానీ తనకు 40 ఏళ్ల రాజకీయ అనుభవం ఉందని చెప్పుకునే బాబుకు అవమానకర పరిస్థితి ఎదురైంది. 42 ఏళ్ల చరిత్ర ఉన్న పార్టీ టీడీపీ, దానికి ప్రాతినిధ్యం వహించేది జాతీయ స్థాయిలో పేరున్న chandrababu. కానీ ఇప్పుడు రాజ్యసభలో టీడీపీ ఉనికే లేకుండా పోయింది. ఇది నిజంగా పార్టీకే కాదు, బాబుకు కూడా ఇబ్బందికరమైన పరిస్థితే. నిజం చెప్పాలంటే అవమానం. గత చరిత్ర ఘనమని చెప్పుకునే బాబుకు ఈ విషయం అస్సలు మింగుడు పట్టడం లేదు. ఎందుకంటే ఇప్పుడు రాజ్యసభకు ఏపీ నుంచి 3 స్థానాలకు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. నామినేషన్ల ప్రక్రియ కూడా ముగిసిపోయింది. 3కి 3 స్థానాలు వైసీపీకి దక్కాయి. ఈసారి వైవి సుబ్బారెడ్డి, గొల్ల సుబ్బారావు, మేడ రఘునాథ్ రెడ్డి నామినేషన్స్ వేశారు. అయితే టీడీపీ అసలు పోటీలోనే లేకపోవడంతో 3 స్థానాలు ఏకగ్రీవమైనట్టే లెక్క. ఇప్పుడు టీడీపీ నుంచి రాజ్యసభలో కనకమేడల రవీంద్ర కుమార్ ఉన్నారు. ఈయన ఏప్రిల్లో రిలీవ్ అవుతారు. దీంతో ఈయన నిష్క్రమణ తర్వాత ఇక రాజ్యసభలో టీడీపీకి ఎంపీలు లేనట్టే. వాస్తవానికి రాజ్యసభలో ఎంపీలు ఉంటే కేంద్రం మీద ఒత్తిడి తేవడానికి ఛాన్స్ ఉంటుంది. లోక్సభలో ఎలాగూ బీజేపీకి బంపర్ మెజారిటీ వస్తుంది. కానీ రాజ్యసభలో కేంద్రం పెట్టే బిల్లులను పాస్ చేసుకోవాలంటే రీజనల్ పార్టీల మద్దతు తప్పనిసరి. కాబట్టి రాజ్యసభ ప్రాధాన్యం అంతా ఇంతా కాదు. ఎగువ సభ కారణంగానే మొదటిసారి మోడీ అనుకున్న బిల్లులను పాస్ చేయించుకోలేకపోయారు. దీంతో 5 ఏళ్ల పాటు ఆగి తమ బీజేపీ అభ్యర్థుల సంఖ్య పెరిగిన తర్వాతే తాను అనుకున్న బిల్లులను ఆమోదించుకున్నారు ఆయన. కాబట్టి ఎంతో ప్రాముఖ్యత ఉన్న ఎగువ సభలో టీడీపీ సభ్యుల సంఖ్య 0. అన్నగారు పెట్టిన ఘనమైన పార్టీకి ఈ పరిస్థితి రావడం బాబుకి ఇబ్బందికరమైన పరిస్థితే. వచ్చి రాగానే అంటే 1982 మార్చి 29న టీడీపీని ఏర్పాటు చేశారు ఎన్టీఆర్. ఇక తిరుగులేని మెజారిటీతో 1983లో భారీ సీట్లు గెలుచుకుని ఎన్టీఆర్ పార్టీ పెట్టిన 9 నెలల్లోనే సీఎం అయిపోయారు. ఆ తర్వాత 1984లో రాజ్యసభ స్థానాలు ఖాళీ అయ్యాయి. దీంతో ఒకేసారి ఆ పార్టీ నుంచి 5 ఎంపీలను ఎగువ సభకు పంపించారు ఎన్టీఆర్. మేధావులు, రాజకీయ నాయకులను కలగలిపి ఎన్టీఆర్ రాజ్యసభకు పంపారు. వారిలో professor C Lakshmanna, Ella Sasibhushan Rao, Parvathaneni Upendra, B Satyanarayana Reddy, P Radhakrishnan ఉన్నారు. అలా 1984లో ఏప్రిల్ 10న టీడీపీ సభ్యులు రాజ్యసభలోకి అడుగుపెట్టారు. సరిగ్గా 5గురితో మొదలైన తెలుగుదేశం ప్రాతినిధ్యం 2024 ఏప్రిల్ రాకముందే 0కు పడిపోయింది. ఆంధ్రప్రదేశ్ సమస్యలే కాదు, జాతీయ సమస్యలపై కూడా కీలక చర్చలకు వేదిక ఎగువ సభ. ఇక్కడ ఎంతో అర్థవంతమైన చర్చలు జరుగుతాయి. లోక్సభలా కాకుండా రాజ్యసభలో చిన్న చిన్న గొడవలు జరిగినా కూడా మంచి చర్చా వేదికకు రాజ్యసభ గొప్ప వేదిక. అలాంటి ఎగువ సభలో టీడీపీకి ప్రాతినిధ్యం లేకుండా పోవడం మాత్రం ఆ పార్టీ చేతులారా చేసుకున్న తప్పే. ఎందుకంటే ఆనాడు ఏకంగా ఇందిరాగాంధీ మరణాంతరం జరిగిన లోక్సభ ఎన్నికల్లో కూడా టీడీపీ గెలుపును ఆ సెంటిమెంట్ ఆపలేకపోయింది. ఎంతలా అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 42 సీట్లకు ఎన్నిక జరిగితే హేమాహేమి కాంగ్రెస్ నాయకులను ఓడించి 30 ఎంపీ సీట్లు గెలుచుకుంది టీడీపీ. అంతేకాదు, నాడు కాంగ్రెస్ తర్వాత అత్యధిక సీట్లు గెలిచిన పార్టీగా టీడీపీ రికార్డు క్రియేట్ చేసింది.
అప్పటి నుంచే తెలుగువాడి నాడిని, వేడిని, ఆత్మగౌరవాన్ని ఢిల్లీ స్థాయిలో మారుమోగించారు పెద్దాయన ఎన్టీఆర్. కాంగ్రెస్ తర్వాత అతిపెద్ద పార్టీగా గెలవడంతో దేశమంతా ఎన్టీఆర్ వైపు చూసింది. అయితే ఎన్టీఆర్ నాడు తన సినిమా స్నేహితులను కూడా కళాకారుల కోటాలో రాజ్యసభకు పంపించారు. వారిలో లెజెండరీ యాక్టర్స్ రావు గోపాలరావు, జయప్రద, మోహన్ బాబు లాంటి వారున్నారు. ఆ తర్వాత దేవేందర్ గౌడ్, రేణుకా చౌదరి, యార్లగడ్డ లక్ష్మీప్రసాద్, ముద్రగడ పద్మనాభం ఇలా మొత్తం 44 మంది రాజ్యసభకు వెళ్లారు. అయితే టీడీపీ మిత్రపక్షాలను కూడా రాజ్యసభకు పంపి కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టిందని చెప్పొచ్చు. అలాంటి ఘన చరిత్ర ఉన్న టీడీపీకి ఇప్పుడు కావాల్సిన ఎమ్మెల్యేలు లేకపోవడంతో ఇప్పుడు ఆ పార్టీ రాజ్యసభ ఎంపీల సంఖ్య 0కు పడిపోయింది. గత ఎన్నికల్లో కేవలం 23 ఎమ్మెల్యే స్థానాలు మాత్రమే టీడీపీ గెలుచుకుంది. దీంతో ఆ తర్వాత జరిగిన 2020, 2022, 2024లో జరిగిన రాజ్యసభ ఎన్నికల్లో ఒక్క స్థానం కూడా గెలుచుకోలేకపోయింది. అన్ని స్థానాలు వైసీపీ వశమయ్యాయి. అయితే గతంలో ఉన్న టీడీపీ ఎంపీలు ఏమయ్యారనే డౌట్ మీకు రావచ్చు. టీడీపీ నుంచి గెలిచిన వారు వేరే పార్టీలకు జంపు కొట్టేశారు. వాస్తవం చెప్పాలంటే ఎగువ సభకు వెళ్లే ఎంపీలు చాలా హుందాగా ఉంటారనే పేరుంది. ఎందుకంటే మేధావులు వివిధ రంగాల నుంచి ఈ సభకు వెళతారు. అలాంటి వారు పార్టీలు ఫిరాయించారు. కానీ 2020లో ఏకంగా సీఎం రమేష్, సుజనా చౌదరి, టీజీ వెంకటేష్, గరికపాటి మోహన్ రావులు బీజేపీలో చేరారు. దీంతో మొత్తం టీడీపీ పక్షాన్ని బీజేపీలో విలీనం చేసుకుంది మోడీ పార్టీ. కేవలం గరికపాటి రామ్మోహన్ రావు మాత్రమే టీడీపీకి మిగిలారు. ఆయన కూడా ఏప్రిల్లో రిటైర్ అయిపోతున్నారు. అందుకే మేధావులను పంపడం ఉత్తమం. నికార్సైన రాజకీయ నాయకులను పంపితే ఇలాంటి పరిస్థితి ఉంటుందనేది కొంతమంది మేధావుల ప్రశ్న. మరి టీడీపీకి ఎప్పుడు ఛాన్స్ ఉంటుందంటే 2026లో, అది కూడా రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో మెజారిటీ ఎమ్మెల్యే స్థానాలు గెలుచుకుంటేనే. ఎందుకంటే 2026లో 4 స్థానాలు ఖాళీ అవుతున్నాయి. అవన్నీ కూడా వైసీపీ స్థానాలే. వాటిలో మోపిదేవి వెంకటరమణ, ఆళ్ల అయోధ్యరామిరెడ్డి, రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ బలపరిచిన వ్యాపారవేత్త పరిమళ్ నత్వానీ, పిల్లి సుభాష్ చంద్రబోస్ల పదవీకాలం ముగుస్తుంది. ఈ స్థానాలకు 2026లో ఎన్నికలు జరగనున్నాయి. అయితే మరి టీడీపీ రాబోయే ఎన్నికల్లో ఎన్ని స్థానాలు గెలుచుకుంటుంది, పూర్వ వైభవం సంతరించుకుంటుందా అనేది వేచి చూడాలి. ఏదేమైనా 2024 అసెంబ్లీ ఎన్నికలు హోరాహోరీగా జరుగుతాయనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి ఎవరు గెలుస్తారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.